సభ్య సమాజం తలదించుకునేలా వ్యాఖ్యలు సరికాదు ఉండవల్లి శ్రీదేవి మహిళలపై సభ్య సమాజం తలదించుకునేలా వ్యాఖ్యలు చేయడం సరికాదని మాదిగ కార్పొరేషన్ చైర్పర్సన్ ఉండవల్లి శ్రీదేవి అన్నారు కోవూరు ఎమ్మెల్యే రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే వ్యాఖ్యలపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు చీదరించుకుంటున్నారని చెప్పారు బుధవారం మధ్యాహ్నం నెల్లూరు నగరంలోని వీపీఆర్ నివాసానికి వచ్చిన ఆమె ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డిని కలిసి సంఘీభావం తెలియజేశారు అనంతరం మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు ప్రశాంత్ రెడ్డి వ్యక్తిత్వ హననానికి పాల్పడడం దారుణమని పూజించాల్సిన మహిళలపై సభ్య సమాజం తలదించుకునేలా వ్యాఖ్యలు సరికాదన్నారు ఇటీవల అమరావతి మహిళలపై వైసీపీ నేతలు నీచంగా మాట్లాడారని గుర్తు చేశారు వైసీపీ పేటీఎం బ్యాచ్ మహిళల గురించి దారుణంగా మాట్లాడుతున్నారని అన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకురాలు తాళపాక అనురాధ భూలక్ష్మి మాజీ జెడ్పీటీసీ కలివెల జ్యోతి మహిళా నేతలు తదితరులు పాల్గొన్నారు डॉक्टर उड़ाव कृष्णदेव एक्सएमएल एस माइनिंग चीरपर्सन नूर सिटी की गांव मैं मुख्यमंत्री इंतजुरा मरी कोवर एम ए प्रशात रेडिगर आई एक्स एम एल प्रसन्न कुमार रेडी व्याख्य अचित व्याख्य अवेलाये వ్యక్తి చేస్తూ శుద్ధంగా మరియు అశ్లీల పదజాలం వాడటం అనేది ఈరోజు మహిళా లోకం నిస్సిద్ధుగా కలదించుకునే విధంగా సమాధిగా ఉంది ఈ యొక్క వ్యాఖ్యల్ని నేను ఖండిస్తున్నాను ఎందుకంటే మీ అందరికీ మన భారతీయ సంస్కృతిలో చూస్తే ఎక్కడ అూర్జంతే ప్రపంచే దగ్గర దేవత అంటారు అంటే ఎక్కడ స్త్రీలు పడతారు అక్కడే దేవతలు నడయాడతాయని ఈ యొక్క ఆరోగ్య ఇలాంటి సంస్కృతి మన భారతదేశంలో పరిముఖ్యంగా మహిళలను గౌరవించుకోవటం మన యొక్క సభ్యత సంస్కారం అంతేకాకుండా అది మన ప్రాథమిక సామాజిక బాధ్యత ఎందుకంటే స్త్రీలు అనేవాళ్ళు మన కుటుంబానికి శక్తి లాంటి వాళ్ళు సమాజానికి మెరుగు వాళ్ళు స్త్రీ అనేది మరి వాడి యొక్క మాతృత్వంతో సమాజాన్ని ఒక ప్రేమతో ఎంతో గొప్పగా వాడి యొక్క త్యాగాలతో కూడిన వాడి యొక్క మానవతాన్ని కల్పిస్తుంది అలాంటి స్త్రీని పట్టుకుని అది కూడా అంతా శాసనసభ్యురాలు ఈరోజు మరి రాజకీయంగా ఆమె ఎంత తెలుస్తుందో మీ అందరికీ తెలుసు యాభై ఏడు వేల ఓట్ల మెజారిటీ పైన మరి గెలిచి మరి రాజకీయంగా మరి అక్కడ సామాజికంగా ఉన్న ప్రజలకి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ముందుకు నడుస్తుంది వ్యక్తి మీద మహిళానికి కనీసం చూడకుండా ఈ విధంగా వ్యక్తిగతంగా కామెంట్స్ అనేది ఇక్కడున్న ప్రజలు ఏ విధంగా దాని యొక్క స్పందన ఏ విధంగా మీ అందరూ చూశారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ ఆందోళన అయితే ఏంటి ప్రెస్ మీట్లు అన్ని మీరందరూ చూస్తుంటే ఇక్కడున్న నెల్లూరు ప్రజలు ఎంత తగిలిపోతున్నారో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి ఎందుకంటే వ్యక్తి గౌరవాన్ని మనం కాపాడుకోవటం అంతేకాకుండా గౌరవప్రదంగా జీవించడం అనేది మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మనకి ఇచ్చిన హక్కు మరి హక్కుని మనందరం కూడా గౌరవించాలి మరి ఈరోజు మీద కనుక భావిస్తే నేను అమరావతి ప్రాంతానికి చెందిన ఎక్సెప్మెంట్ ఈరోజు అక్కడున్న మహిళల్ని ఏ విధంగా మాట్లాడతారండి అక్కడ ఉన్న మహిళని చూసి సంకర్జాతి మహిళలు అంటారు మరి కొంతమంది జర్నలిజం వస్తువు ఉండి వైసీపీ విపక్ష వాదులు కొంతమంది డిబేట్స్తో కూర్చొని వాళ్ళందరినీ వేషాలు అంటారు ఈ విధంగా చూస్తుంటే పిచార్షులు అంటాం ఈ విధంగా మహిళలని వాళ్ళు ఎలాగో భావిస్తారో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు మీ యొక్క పార్టీ నేతలు మరి మీ పార్టీ కార్యకర్తలు మహిళల్ని ఏ విధంగా ఒక మీ పేటిఎం బ్యాచ్ ఏ విధంగా మహిళల్ని మరి ఎంత భయంకరంగా మాట్లాడు సహ గమనించాలి ఎందుకంటే మీరు ఇలాగా నిశ్శబ్దంగా ఉండి మీరు చేయండి అంటే ఇది సరిపోదండి ఎందుకంటే ఈ రోజు మహిళలు తిరగబడుతున్నారు మహిళలకి ఎంత శక్తి ఉందో మీరు మహిళా శక్తిని అంటారు కదా ఆకాశంలో సగం అప్పుల్లో సగం మహిళల్లో మాత్రమే ఎందుకు పదవులో సగం ఉండకూడదు మీరు ఎప్పుడు కదా మరి అలాంటప్పుడు మహిళల్ని ఈ విధంగా ఊతూ తిట్టండి మహిళల్ని ఈ విధంగా కించిపెట్టండి వాళ్ళకి వ్యక్తిగా హననం చేయండి అది మీ సంస్కృతి అప్పుడు నేను వైసీపీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు అంటే నేను వైసీపీ ఎమ్మెల్యే ప్రతి ఒక్క ఎప్పుడైతే వైసీపీ దాటి వేరే పార్టీకి వెళ్తే మీ పేటిఎం గా ఏ విధంగా మీరు నా వ్యక్తిగత బందం చేశారు నా పిల్లల మీద మెడిసిన్ లోపల పిల్లల మీద మీ ఏ విధంగా పోసులు పెట్టారు ఎప్పుడైనా ఆ బోరగడ్డాని కానీ శ్రీరెడ్డిని కానీ ఆ వర్రా అరీందర్ రెడ్డి కానీ మరి మోసారి కృష్ణమ్మరెడ్డి కానీ వీళ్ళు ఎప్పుడైనా మీరు ఖండించారా ఈరోజు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో దృష్టిలో జరుగుతుంది అప్పుడు పేటిఎం తో తిట్టించేవాడు ఇప్పుడు గా ఎక్స్ ఎమ్మెల్యే ఎక్స్ మినిస్టర్స్ లేదా ఎక్స్ ఎన్సిపికి ఈ విధంగా అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి ఇక్కడ ఎంపీగా కంటెస్ట్ చేసి కనీసం డిపాజిట్ కూడా రాని వ్యక్తి ఈ విధంగా మాట్లాడతాడు సార్ గమనించారు వాళ్ళ హస్బెండ్ ఒక ఎంపీ ఆ ఈ విధంగా ఇక్కడ ఏడుగురు ఎంపీలు ఆయన కూడా పాతకాలంలో వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా కృష్ణ కుమార్ రెడ్డి వెవినరెడ్డి గారి దగ్గర అప్పుడు ఏ విధంగా మరి మీరు ఆ కుటుంబం గురించి మీకు తెలియదా అప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి వైసీపీ టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ ఫోర్ ఉన్నప్పుడు మరి వెంకటరెడ్డి గారి దగ్గర రాలేదా అంటే అప్పుడేమో మా కుటుంబం చాలా సంస్కారవంతమనేది ఆ రోజు మీరు వాళ్ళ దగ్గర అవార్డ్స్ రివార్డ్స్ తీసుకోవాలి ఈ రోజు ఎప్పుడైతే మీరు పార్టీ మారేరో మీరు వేరే పార్టీలో ఉన్నారో ఈ వ్యక్తులు పార్టీ మారగానే వాళ్ళ యొక్క సంస్కారం అవుతుంది ఈ విధంగా మీరు మాట్లాడే వాళ్ళు ఎలా ఉన్నాయి ఈ రోజు కనుక మీరు గమనిస్తే మీరు చేస్తున్న ప్రతి పద్ధతులు కూడా ఏది కూడా బాధ లేదు ఎందుకంటే మహిళల్ని చులకంగా మాట్లాడటం వాళ్ళకెంత కీటతో కనుక వాళ్ళకెంత గౌరవాన్ని దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడిన మహిళలు ఊరుకుంటారు కదా వాళ్ళు ఏమన్నా అనవచ్చు అనే రోజులు పోయినాయి రోజు మహిళలు తిరగబడి ఆ చెప్పు తీసుకొని మీ ఈ ఇంట్లో కూర్చొని చీపులు పట్టుకొని పరిగెత్తే పరిస్థితి వస్తుంది ఎందుకంటే మీరు మహిళల్ని అంత తక్కువగా ఆది పరాసక్తి అంటారు మీరు ఎప్పుడైనా చూసారా దేవతలకి ఏం పేర్లు పెట్టారండి దుర్గా అంటే మరి మరి దుర్గామాత ఎంత పవర్ఫుల్ మరి దుర్గామాత యొక్క మరి మీరు ఆ పవన్ మీరు ఎప్పుడైనా తట్టుకోగలరా ఎప్పుడైనా కానీ నదులకి ఏం పేర్లు మనం కృష్ణవేణి అంటాం గంగ అంటాం కావేరి అంటాం యమున అంటాం అంటే నదులకి మనము నీళ్ళ పెట్టుకోవచ్చు కదా మీరు వెళ్తున్న ఈ యొక్క కనకదుర్గమ్మ టెంపుల్ కి విజయవాడ ఎప్పుడు కదా మరి ఆ టెంపుల్ కి మీరు వెళ్ళినప్పుడు కనకదుర్గమ్మకి మీరు నమస్కారం పెట్టుకోరా అంటే మహిళల సులభంగా చూస్తూ కానీ దేవతలను బలుగా కొలుస్తాయి మీరు ఏ విధంగా మీ సంస్కారం ఈ విధంగా తెలుస్తుంది ఈరోజు మీరు మరి ముఖ్యంగా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే మీరు ఎప్పుడు కూడా మహిళల్ని నా ఆడపడుచులు నా ఏసీ నా బీసీ నామైనా టీసీ అంటుంటారు మహిళలు ఎప్పుడు కూడా ఆకాశంలో సగం అమ్మలో సగం అని కూడా చెప్తుంటారు మరి అలాంటి మహిళ కనీసం మీ చెల్లి బాబాయి కొండలి గురించి ఎవరు అందరికీ తెలుసు ఇక్కడ మరి న్యాయం చేయండి బాబాయ్ చనిపోయాడని మీ చెల్లి సునీతారెడ్డి వస్తే మీరు ఏం న్యాయం చేశారు మరి మీరు ఏ విధంగా ఆ కేసుని ఏ విధంగా ప్రొలాంగ్ చేశారు మీ అందరికి తెలుసు మరి సొంత చెల్లి నా అతి పంచండి వైఎస్ షర్మిల గారు అంటే మీరు ఏ విధంగా ఆమెని ఇంటి నుంచి వెళ్ళగొట్టారు మీరు అసలు మీ చెల్లి అక్క చెల్లి అసలుకి తల్లి ఇలాంటి వాళ్ళు ఎవరన్నా మీ దగ్గర ఉన్నారా కనీసం సొంత తల్లిని చెల్లిని మీరు గౌరవించలేని వాళ్ళు పార్టీ మహిళల్ని ఎలా గౌరవిస్తారు అని అనుకుంటారు ఇక్కడ ఎవరు అనుకోవట్లేదు మీ సంస్కారం అత్యర్థి ఎప్పుడైతే మీ దంపతులు జగన్ రెడ్డి గారు రెడ్డి గారిని మా కార్యకర్త ఒక మన చిన్న మాట అంటేనే వెంటనే కిరణ్ని సస్పెండ్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈరోజు మహిళలంటే గౌరవించాలి మహిళల్ని మనము పెద్దపీడ వేయాలి అదే వ్యవస్థలో మనము ఉన్నాం అలాంటప్పుడు మీ ఎక్స్ మినిస్టర్ రోజు ఏం చెప్పారు లోకేష్ గారికి చీర సారే పంపిస్తారు అంటే అసలు ఏం మాట్లాడతారు మీరు మరి అసెంబ్లీని అయితే బూతులు కేంద్రంగా మార్చేసి అసెంబ్లీ సాక్షిగా భువనేశ్వర్ గారిని మీరు ఏ విధంగా మీరు అగౌరవపరిచారు ఎలాంటి అశ్లీల పదాలకు వాడారు ఆ దెబ్బతోనే మీ అందరికీ కూడా ఇప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ బై వన్ సెవెంటీ ఫైవ్ అనేవాడు కదా ఎన్ని సీట్లు వచ్చినండి కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలేదు పదకొండు సీట్లతో మీరు ఎక్కడున్నారు ఇప్పుడు ఎప్పుడైతే ఒక మోనాక్గా మీరు ఇవి గమనించాలి కన్నల్ గద్దాపీ అనే వ్యక్తి లిబియాలో ఒక మోనార్క్ ఉండేవాడు హిట్లర్ మీకు తెలుసు జర్మనీలో తర్వాత కిమ్ వీళ్ళందరూ ఏ విధంగా నియంత్రణగా ఉన్నారో నియంత్రణ పార్టీ నియంత్రణ ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా ఎవరు పంపించరు అందుకే ఈ నియంతైన జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లతో కనీస ప్రతిపక్ష హోదాకు ఇవ్వకుండా జనాలు ఇంటికి పంపించారు